జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అక్షర విహారీ. ఈరోజు ఒక అద్భుతమైన చమత్కారం గురించి మాట్లాడుకొని ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అదేంటంటే భార్యతో ఎలా మాట్లాడాలో చమత్కారంగా మాట్లాడిన మాటలు చివర్లో చెప్తాను. ఫస్ట్ ఇక్కడ వినండి. ఒక్కొక్కరితో మాట్లాడేటప్పుడు ఒక్కో పద్ధతిలో మాట్లాడుతూ ఉంటామంట. ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు ఉల్లాసంగా మాట్లాడాలట. అమ్మతో మాట్లాడేటప్పుడు ప్రేమగా మాట్లాడాలి. నాన్నగారితో గౌరవంగా మాట్లాడాలట. అన్న తమ్ముళ్లతో హృదయపూర్వకంగా మాట్లాడాలి. అక్క చెల్లెలతో ఆప్యాయంగా మాట్లాడాలట. పిల్లలతో ఉత్సాహం ఉర్రెత్తించే విధంగా మాట్లాడాలి. కష్టంలో ఉన్న చుట్టంతో సానుభూతితో మాట్లాడాలట. అధికారులతో మర్యాదగా మాట్లాడాలి. వ్యాపారం చేసే వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడాలి. కస్టమర్స్తో నిజాయితీతో మాట్లాడాలట. గర్ల్ ఫ్రెండ్తో తనకు ఎలా మాట్లాడితే ఇష్టమో తెలుసుకొని అలా మాట్లాడాలట. కార్మికులతో మర్యాద పూర్వకంగా మాట్లాడాలి. రాజకీయ నాయకులతో జాగ్రత్తగా మాట్లాడాలి. దేవుడితో నిశ్శబ్దంగా ప్రార్థన చేయాలట. మరి భార్యతో సైలెంట్గా ఉంటూ తాను చెప్తే నువ్వు వినాలట. <laughs> ఎంత చమత్కారంగా ఉంది కదా. ఈ విషయం అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఓకే, ఇప్పుడు ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అబ్బాయి పేరు Anil Kumar. Date of birth వచ్చేసి twenty eight six nineteen eighty nine, నెల్లూరులో పుట్టాడు. అనిల్ కుమార్ వాళ్ళ కులం వచ్చేసి శెట్టి బలిజ కులం. అబ్బాయిది అశ్విని నక్షత్రం. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టెన్. బీటెక్ చదువుకొని ఒరాకిల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో అనలిస్ట్గా పనిచేస్తున్నాడు. సంవత్సరానికి పద్నాలుగు లక్షలు సంపాదిస్తున్నాడు. వీళ్ళ నాన్నగారు ఎక్స్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్, ఇక అమ్మగారు హౌస్ వైఫ్. సో వెంటనే మీ ప్రొఫైల్ డీటెయిల్స్ విత్ ఫొటోస్ మా వాట్సాప్ నెంబర్కి triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు జ్యోతి matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో ఎన్ని కులాల వారి కోసమైనా హిందూ matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.